సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం. కౌరవ సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం. సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం. కౌరవ సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం. సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం. కౌరవ సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం. సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం. కౌరవ సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం. సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం. కౌరవ సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం. సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం. కౌరవ సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం.